శాసనసభ రేపటికి వాయిదా పడింది. రేపు ఉదయం 10:30 తిరిగి ప్రారంభం కానున్నట్లు ప్రొటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి ప్రకటించారు. ఇవాళ 172 మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. అందుబాటులో లేకపోవడం, ఇతరత్రా కారణాలతో జీవీ ఆంజనేయులు, పితాని సత్యనారాయణ, వనమాడి వెంకటేశ్వరరావు ప్రమాణం చేయలేదు. వీరి ముగ్గురితో బుచ్చయ్య చౌదరి రేపు ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. సభ్యుల ప్రమాణ స్వీకారం తర్వాత ఉదయం 11 గంటలకు స్పీకర్ని ఎన్నుకోనున్నారు. శాసనసభ స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడి పేరిట నామినేషన్ దాఖలైంది. అయ్యన్న పాత్రుడు తరపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్, పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ దాఖలు చేశారు. స్పీకర్గా ఎన్నికైతే ఆ పదవికి పూర్తి స్థాయి న్యాయం చేస్తానని అయ్యన్న పాత్రుడు అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి నన్ను స్పీకర్గా ప్రపోజ్ చేశారు. ఒంటి గంటకి నామినేషన్ వేశాను. సాయంత్రం వరకు గడువు ఉంది నామినేషన్కి. ఇంకెవరేస్తారో చూద్దాం. ఎవరు అయిపోతే ఏకగ్రీవంగా నేనే అవుతాను. 83 నుంచి నేను రాజకీయాలు ఉన్న 42 సంవత్సరాలు బట్టి ఉన్నాను. 5 సంవత్సరాలు 5 సార్లు మంత్రిగా పనిచేశాను, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఇది నాకు కొత్తగా ఆఖరు దశలో స్పీకర్ పోస్ట్ వచ్చింది, గౌరవమైన పోస్టు. ఆ గౌరవమైన పోస్టుకి ఏ భంగం కలగకుండా నేను కూడా గౌరవంగా ఉంటాను.
ఇప్పుడు దాకా మీరు అధ్యక్ష అన్నారు కదా సార్, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అధ్యక్ష అంటారు కదా, అది ఎలా ఉంటుంది ఆ అనుభవం సార్?
అనుభవం వేరు, అది అనుభవిస్తే చెప్పలేము.
ప్రతిపక్ష సభ్యులు కూడా కొద్దిమంది ఉంటారు కదా, వాళ్ళ పట్ల ఎవరిస్తారు సార్?
ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తురాదు మాకు, అంటే నా ఉద్దేశం. అంటే ఎవరు మాట్లాడినా ప్రతిపక్ష సభ్యులు అన్నారు, ప్రతిపక్ష హోదా ఉందా? లేదు కదా. అయినప్పటికీ కూడా గౌరవిస్తాను. ఎవరైనా సభ్యులు మాట్లాడతారంటే విపులంగా మాట్లాడతారు, వాళ్ళకి అవకాశం ఇస్తాను. అవసరమైతే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాను. ఈవేళ ప్రజలు మాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఆ బాధ్యతని మేము నెరవేరుస్తాం, దాంట్లో అనుమానం లేదు.